మహబూబ్నగర్ జిల్లా అడ్డాకల్ మండలం కన్మనూరు రీచ్లోని ఇసుక అనుమతులు పొందింది జాతీయ రహదారి నిర్మాణ పనుల కోసం. ప్రభుత్వ పనుల కోసం మంజూరు చేసిన ఇసుక ప్రైవేటుకు తరలుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రోజుకు 10 నుంచి 14 వరకు వేబిల్లులు జారీ చేస్తున్నా అంతకన్నా ఎక్కువ వాహనాల్లో ఇసుక బయటకు వెళుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కన్మనూరు రీచ్ నుంచి సాగుతున్న అక్రమ ఇసుక రవాణాపై ETV ఈనాడు ప్రత్యేక కథనం.
మహబూబ్ నగర్ జిల్లాలోని హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ఉన్న బ్లాక్ స్పాట్లను సరిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. 4 వరుసల రహదారిని 6 వరుసలుగా విస్తరించాలని, 4 చోట్ల అండర్ పాస్లు నిర్మించాలని పూనుకుంది. ఈ పనులకు కావాల్సిన ఇసుక తవ్వకాలు, రవాణాకు అనుమతిస్తూ ఏప్రిల్ 26న సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. భూత్పూర్ మండలం షేర్పల్లి, మూసాపేట మండలం జానంపేట, అడ్డాకల్ మండలం వేముల, పెద్దమందడి మండలం వెల్టూరు వద్ద బ్లాక్ స్పాట్లు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో పనులు చేసేందుకు అడ్డాకల్ మండలం కన్మనూరు, పొన్నకల్, రాచాల, మూసాపేట మండలం పోల్కంపల్లి నుంచి ఇసుక తవ్వి తరలించేందుకు జిల్లా యంత్రాంగం అనుమతి మంజూరు చేసింది. ఆ రీచుల్లో సుమారు 3 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక లభ్యత ఉందని తేల్చింది. అందులో నుంచి 20,000 మెట్రిక్ టన్నులు, సుమారు 13,246 క్యూబిక్ మీటర్ల ఇసుకను జాతీయ రహదారి పనుల కోసం కేటాయించారు. ప్రాథమికంగా పనులు మొదలుపెట్టేందుకు ఏప్రిల్ నుంచి జూన్ వరకు 3,500 మెట్రిక్ టన్నుల ఇసుక తవ్వకాలకు అనుమతులిస్తూ జిల్లా యంత్రాంగం ప్రొసీడింగ్స్ ఇచ్చింది. అందుకు కావలసిన వే బిల్లులు మంజూరు చేయడంతో పాటు ఎంత ఇసుక వెళ్తుందో నమోదు చేయాలని ఆయా మండలాల తహసీల్దార్లను ఆదేశించింది. ఏప్రిల్ 26 నుంచి కన్మనూరు రీచ్లో అనుమతులు పొందిన ఏజెన్సీ ఇసుక తవ్వకాలు, రవాణా ప్రారంభించింది. కానీ అక్కడ నిబంధనలు అమలు కావడం లేదన్న ఆరోపణలు గుప్పమంటున్నాయి. తవ్విన ఇసుకను జాతీయ రహదారి పనులకు కాకుండా మహబూబ్ నగర్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపణలున్నాయి. అంతేకాక మైనింగ్ శాఖ నిర్ణయించిన హద్దులు మించి తవ్వుతున్నారని పరిసర ప్రజలు చెబుతున్నారు. హద్దు దాటి తవ్వుతున్నారని కౌకుంట్ల మండలం రేకులంపల్లి గ్రామస్తులు సైతం ఇటీవల పలుమార్లు ఆందోళన చేపట్టారు. రోజు పదుల సంఖ్యలో వాహనాలు అక్కడి నుంచి బయటకు వెళ్తుంటే రెవెన్యూ రికార్డుల్లో మాత్రం రోజుకు 3 నుంచి 11 వాహనాలు వెళ్తున్నట్లుగా నమోదు చేస్తున్నారు. ఏప్రిల్ 24 నుంచి ఈ నెల 24 వరకు సుమారు 140 వాహనాల ద్వారా 1960 క్యూబిక్ మీటర్ల ఇసుకను తరలించినట్లు రికార్డులు చెబుతున్నారు. అనధికారికంగా అంతకన్నా ఎక్కువే తరలించారని తెలుస్తోంది. ప్రస్తుతం ఒక లారీ ఇసుక ధర 35,000 ఉండగా నెల రోజుల్లో లక్షల్లో నింపుకున్నట్లు తెలుస్తోంది. రెవెన్యూ అధికారులు, ఏజెన్సీ నిర్వాహకులు మాత్రం నిబంధనల మేరకే ఇసుక వెళ్తుందని స్పష్టం చేస్తున్నారు. అవసరాన్ని బట్టి తహసీల్దార్ వేబిల్లు జారీ చేశాకే వాహనం రీచ్ నుంచి కదులుతుందంటున్నారు. హైవే పనులకు తప్ప ఇతర ప్రాంతాలకు ఇసుక తరలించడం లేదని, అలా తమ దృష్టికి రాలేదని తహసీల్దార్ తెలిపారు.
ఇక్కడ వచ్చే ఇసుక ట్రిప్పర్స్ అన్ని వేబిల్స్ ప్రకారమే వెళ్తున్నాయి. వేబిల్సిన తర్వాతనే బండి కలుగుతుంది. అలాంటిది ఏం లేదు సార్. మేము ఎక్కడ రిక్రూట్ వచ్చింది అక్కడికే పంపిస్తున్నాం అంతే. ఇక్కడ వెళ్తున్నాయి సార్. గవర్నమెంట్ ఆన్లైన్లో చేసుకునే వెళ్తాయి సార్ అంతే. వేబిల్ చూసుకొని మేము పంపిస్తున్నాం సార్ అంతే. రోజుకి మాక్సిమం ఇప్పుడు ఇక్కడ 7 అంటే 10, 11, 10, 12 వెళ్తుంది సార్.
కన్స్ట్రక్షన్ తరపున హైవేకి పర్మిషన్స్ వచ్చాయి సార్. గవర్నమెంట్ హైవే 6 లైన్, ఆ హైవే వర్క్ కోసం తరలిస్తున్నాం అండి సార్. రోజులో స్టార్టింగ్ రోజు నుండి ఒక రోజు 2 అని, ఒక రోజు 4 అని, 5, 10 వరకు అట్లా ఇట్లా వెళ్తున్నాయి సార్. పరిస్థితిని బట్టి, అవకాశాన్ని బట్టి వేస్తున్నాం అండి. మాకు ఎటువంటి ఆప్షన్స్ ప్రకారం మమ్మల్ని ఇక్కడికి పంపించారు. ఆ నిబంధనలకు అనుసరించి మేము పనిచేస్తున్నాం అండి. ఆ పర్యవేక్షణలో ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఒక అతను వస్తారు సార్. అతను కూర్చోబెడతారండి. ఇక్కడ లోడ్ అయిన బండి లోడ్ అయిందా లేదా, ఆ నెంబర్కి వేబిల్ ఇచ్చామా లేదా అని చెక్ చేసుకుని మరి పంపిస్తారండి. బిల్ జారీ చేసేది మండల తహసీల్దార్ గారండి సార్. మాది ఎంఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అండి. దాని వరకు అయితే ఇది పర్మిషన్ సార్. అంటే అయితే ఇక్కడ ఒకటే రన్ అవుతుంది సార్. ఒక 2-3 ఏరియాస్లో ఇచ్చారని చెప్పారండి. ఈ రెండు రన్నింగ్ అయితే మేము ఇక్కడ చూసి సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాం సార్.
జూన్ నాటికి 3,500 మెట్రిక్ టన్నుల ఇసుక తరలింపునకు మాత్రమే అనుమతి ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిర్ణీత మొత్తం కంటే అధికంగా తరలకుండా చర్యలు తీసుకోవాలని పరిసర ప్రజలు కోరుతున్నారు. ఇసుక అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలకుండా పర్యవేక్షణ పెంచాలని జనం కోరుతున్నారు.